సెయింట్ జోసెఫ్ దంత కళాశాల నందు 266వ ఫ్రాన్సిస్ పోప్ మరణించిన సందర్భంగా కళాశాల ఆవరణలో సంతాప సభను కళాశాల కరస్పాండెంట్ మరియు సెక్రటరీ ఫాదర్ మోజెస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కళాశాల చైర్మన్ మరియు ఏలూరు పీఠాధిపతి మోస్ట్ రెవరెండ్ బిషప్ జయరావు పొలిమేర సారథ్యంలో జరిగిన సంతాప సభలో బిషప్ జయరావు మాట్లాడుతూ 154 దేశాల ప్రతినిధులు కార్డినల్స్ కొత్త పోపును ఎన్నుకుంటారని భారతదేశ ప్రధానమంత్రి మోదీ మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కథోలిక పోప్ మరణించిన సందర్భంగా 9 రోజులు సంతాప సభలు నిర్వహిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ పోప్ గురించి ప్రార్థించాలని విన్నవించారు. ఈ కార్యక్రమానికి ఏలూరుపేట vicar general father P Bala, chancellor father Babu George, కోశాధికారి father B Raju, social service director father Emmanuel, కళాశాల అడ్మినిస్ట్రేటర్ ఫాదర్ ఫెలిక్స్, నర్సింగ్ కళాశాల కరస్పాండెంట్ ఫాదర్ పి జాకబ్, తోట ఆంతోని, కళాశాల ప్రిన్సిపల్ ఎన్ స్లీవరాజు సారథ్యంలో ఈ కార్యక్రమం జరిగింది. కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పోప్కి నివాళులర్పించారు.
రోమన్ క్యాథలిక్ సిద్ధాంతం ప్రకారం జీవిస్తున్నటువంటి ప్రజలకి పోపు గారు అధిపతిగా నాయకత్వం వహిస్తారు. వీరు 266వ పోపు గారు.
కార్డినల్స్ కాన్క్లేవ్ పిలిచి, పోపు చనిపోయినప్పుడు కార్డినల్స్లో ఒక వ్యక్తిని రోమ్ నగరంలో ఎన్నుకుంటారు. వారిని ఈ రోమన్ క్యాథలిక్ సిద్ధాంతానికి అధిపతిగా, నాయకునిగా నియమించడం జరుగుతుంది. ఒక్కొక్క పోపు గారు ఒక్కొక్క విధముగా 195 దేశాల కథోలికుల్ని మరి యావత్ ప్రపంచాన్ని ప్రభావితం చేస్తూ, అటు దైవ వాక్కులోనే కాకుండా సామాజిక స్పృహ కలిగి, మరి దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య ఐక్యతను, సహృద్భావాన్ని కలిగి జీవించమని ప్రేరేపిస్తూ, శాంతి దూతగా శాంతి లేఖలు రాస్తూ ఎంతో ప్రయత్నం చేసినటువంటి గొప్ప వ్యక్తి ఫ్రాన్సిస్ పాపు గారు. ఇలానే ప్రతి దేశం, ప్రతి రాష్ట్రం సుభిక్షతో కలిగి జీవించాలని, ఐక్యతగా ఉండాలని, ఆయన ఇచ్చిన పిలుపు ప్రకారం శాంతితో జీవించాలని మీ అందరికీ మరొకసారి నేను పిలుపునిస్తూ, కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. God bless you all. Thank you very much.